Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. సమ్మర్ స్పెషల్గా తాటి ముంజల పాయసం చేస్తున్నానండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో చూడండి. అలాగే తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలన్నీ ఒకేసారి చూపిస్తానండి. చూడండి, ముందుగా నేను డజన్ ముంజలు తీసుకున్నానండి. కానీ హాఫ్ లీటర్కి అయితే ఒక అర డజన్ ముంజలే పడతాయి. అలాగే ఒక బీట్రూట్ కూడా తీసుకున్నాను. అది ఎందుకనేది తర్వాత చెప్తానండి. చూడండి, ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో ఒక హాఫ్ లీటర్ పాలండి. క్రీముగా ఉన్న పాలు అయితే బెటర్ అండి, బాగుంటుంది, మంచిది. చూడండి, ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను, రెడ్ మిల్క్. పాలు కొంచెం ఫస్ట్ హైలో పెట్టుకోండి, అవి బాగా మరగనివ్వండి. కొంచెం వాటర్ అది ఏమీ పోయవసరం లేదండి. 2 ఇలాచిని దంచి వేసుకుంటున్నాను బాగా. అదే మీరు మిక్సీ పట్టి పొడి వేసుకున్నా కూడా పర్లేదండి. ఇదిగోండి, ఎందుకు బీట్రూట్ చూపించానంటే దీంట్లో కలర్ కోసం అండి. మనం రోజ్ వాటర్ ఇవన్నీ మిల్క్ అది వేయకుండా ఇది వేసుకోవడానికి అనమాట. న్యాచురల్ కలర్గా వచ్చేటట్టు వేస్తున్నానండి. బీట్రూట్ని తురిమి అలా రసం తీసి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుంటున్నాను. ఆ బీట్రూట్కి అంత జ్యూస్ వచ్చిందండి, అది వేసాను. చూడండి, రోజ్ మిల్క్ లాగా ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, ఇంకా బాగుంటుందండి. పిల్లలకి మాత్రం సమ్మర్ స్పెషల్గా ఇది మీరు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, అలా పాలు ఫస్ట్ బాగా హైలో పెట్టుకొని దగ్గరే ఉండి మీరు అలా మరుగుతూ కలుపుతూ ఉండండి. ఒక 10 మినిట్స్కి బాగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ వేస్తున్నానండి. అది సిమ్లో పెట్టి వేసుకోండి షుగర్ వేసేటప్పుడు. అలాగే బీట్రూట్ వేసేటప్పుడు కూడా సిమ్లో పెట్టే వేయండి, ఎందుకంటే పాలు విరిగే ఛాన్స్ ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండండి. మీగడ కట్టకుండా చక్కగా కలుపుతూ ఉండండి, షుగర్ కూడా కరిగిపోతుంది. చూడండి, బాగా అలా కలుపుతూ ఉండాలండి. ఇంకా ఆ 10 మినిట్స్ అయ్యాక మరిగిపోయిందండి. అలా పక్కన పెట్టేసి వదిలేసాను, పాలు చల్లారుతాయని. ఈలోపు ఒక అర డజన్ ముంజలు తీసుకొని మనం తొక్క అది తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటామండి. చిన్న చిన్నవిగా కట్ చేయండి, బాగుంటుంది. ఈ వాటర్ అది పాలల్లో వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే పాలని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక ఇప్పుడు 2 అవర్స్ అయిపోయిందండి. నేను ఒక బౌల్లో వేసుకొని చూపిస్తున్నాను. చూడండి, ముంజులన్నీ అర డజన్ ముంజులు కట్ చేసి వేసుకున్నాను. అలాగే సబ్జీ కూడా నేను నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక 3 స్పూన్లు వేసుకుంటాను.
ముందుగా నానబెట్టి పెట్టుకోండి. మన బాడీకి ఎంత వేడి ఉన్నా కూడా వెంటనే తగ్గిస్తుందండి. మీకు వెంటనే ఇలా చాలా తక్కువ టైంలో అయిపోద్దండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకునేది మాత్రం ఒక 2 అవర్స్ టైం పడుతుంది. ఇదిగోండి, నేను ముంజలు వేసిన తర్వాత సబ్జీ వేసి ఆ మిల్క్ కూడా వేస్తున్నాను, ఆ పాలు కూడా వేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టినవి. చూడండి, రోజ్ మిల్క్ లాగా ఉంటుంది కానండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలకు ఒకసారి పెడితే ఇంకా అడిగి మరీ తింటారండి. మీరు ఇలా చేసి పెట్టండి. కొంచెం దానిపైన మనం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను అలా వేసుకుంటున్నాను చూడండి. పంటికి కిందకి కూడా ఇవి తగులుతుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు వేసాను, బాదం పప్పు వేసాను, పిస్తా కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇగోండి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి సమ్మర్లో ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగ మనకు ముంజలు దొరుకుతూ ఉంటాయి కదా, పిల్లలకి ఇలా ఈజీ చేయండి. మీకు బాడీలో వేడున్నా కూడా వెంటనే తగ్గిస్తుందండి. చూడండి, నేను ఇంకో చిన్న బౌల్లో కూడా వేసుకొని చూపిస్తాను. చూడండి, మొత్తం అంతా మనం ఒకసారి కలుపుకొని వేరే బౌల్లో వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే పిల్లలు మళ్ళీ అడిగి చేయమని మరీ అడుగుతారు, అంత బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, మీకోసం కూడా పెట్టి చూపిస్తాను. ఒక స్పూన్ తినేసి వెళ్ళండి. చూడండి, దీనికోసం కూడా ఒక జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా కూడా వేసి చూపిస్తున్నాను. ఇంకా బాగుంటుందండి ఇలా చేసుకుని తింటుంటే. తాటి ముంజల పాయసం అండి ఇది. చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే ఇది సమ్మర్లో. ఒకసారి టేస్ట్ చేయండి. ఇంకోండి, మీకోసం ఒక స్పూన్ పెడుతున్నాను. Bye friends.